మెహబూబాబాద్ జిల్లా రైతులకు విజ్ఞప్తి చేస్తున్నారు మార్కెట్ డిమాండ్ ఉన్న పంటల సాగు ప్రత్యామ్నాయ పంటల సాగు గడప గడపకు ఆయిల్ పామ్ సాగు నెల నెల స్థిరమైన ఆదాయం ఆయిల్ పామ్ తోనే సాధ్యం ఆయిల్ పామ్ పంట తెలంగాణ రైతుల కల్పతరువు ఆయిల్ పామ్ గెలలు రైతన్న బంగారు కలలు ఆయిల్ పామ్ సాగు ప్రతి రైతు ఇంటింట సౌభాగ్యం ఆయిల్ పామ్ పంటకు కోతులు కుక్కలు దొంగల బెడదలేదు ఆయిల్ పాము పంటకు బైబ్యాక్ సౌకర్యం కలదు అంతర పంటలతో అదనపు ఆదాయం పొందవచ్చు మొదటి మూడు సంవత్సరాలు వరి కాకుండా అరటి బొప్పాయి జామ పుచ్చ దోసపండు పూలు కూరగాయలు ఆకుకూరలు ఉల్లి వెల్లుల్లి అల్లం మిరప పసుపు మల్బరి ప్రత్తి మొక్కజొన్న కంది పెసర బొబ్బెర ప్రదుతి వేరుశెనగ ఆవాలు కుసుమ పశుగ్రాసాలు మొదలైనవి ఇంకా ఆరు సంవత్సరాల తర్వాత నీడ వస్తుంది కాబట్టి కోకో అంటే చాక్లెట్ కాయ జాజికాయ వక్క అనాస